హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్. నేను మీ Haritha. Welcome to Lights on Food. ఈరోజు పొద్దు పొద్దున్నే లేచి బయటకైతే వెళ్తున్నాము. ఎందుకనంటే మా అత్తమ్మ బస్సులో వస్తున్నారు Nellore నుంచి, పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. అర్లీ మార్నింగ్ సిక్స్ అయిందండి. ఈ సిక్స్ ఓ క్లాక్కి ఉన్న బెంగళూరు మొత్తం కూడా చాలా తక్కువ మంది లేచి బయటకు వస్తారనమాట. అంత కామ్గా ఉంటుంది సిటీ. బయట వెదర్ కూడా చాలా కూల్గా ఉంటుందండి. ప్రశాంతంగా, నిశ్శబ్దంగా, రోడ్లంతా ఖాళీగా ఉంటుంది. మనకి డే టైంలో ఎంత ట్రాఫిక్ ఉంటుందో ఈ టైంలో అంత ఖాళీగా ఉంటుందన్నమాట. ఇలా వెళ్ళే రోజు అనిపిస్తూ ఉంటుంది, పొద్దున్నే లేచి ఇలా బయటకు వస్తే బాగుంటుంది కదా అని చెప్పి. కానీ ఆ టైంకి లేయం కదా, కొంచెం లేట్గానే లేస్తాము. హరీబరీగా అన్నీ చేసుకొని అప్పుడు బయటకు వెళ్తాం అనమాట. అప్పుడే సూర్యుడు వస్తూ వెదర్ అయితే చాలా బాగుందండి, పీస్ఫుల్గా. ఇంతకీ ఈ Vlog ఏంటో చెప్పలేదు కదా, మా అత్తమ్మ వస్తున్నారు కదా, Nellore నుంచి చాలా ఐటమ్స్ అయితే తీసుకొస్తారండి. ప్రతిసారి కూడా మేము వెళ్ళినా రిటర్న్ వచ్చేటప్పుడు తెచ్చుకుంటాము, లేదా వాళ్ళు వచ్చేటప్పుడైనా కొన్ని తెస్తూ ఉంటారు. అవేంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఈ వ్లాగ్లో. వీటన్నిటితో పాటు ప్లే బటన్ అయితే వచ్చిందండి మనకి. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినందుకు మన ఛానల్కి ప్లే బటన్ అయితే వచ్చింది. Nellore కి వచ్చిందనమాట. అక్కడ అడ్రస్ ఇచ్చాను. సో అత్తమ్మ వస్తున్నారు కాబట్టి దాన్ని తీసుకొని వస్తుంది. ఇక బస్సు వచ్చే టైంకి కరెక్ట్గా బస్సు అలా వస్తుంది, ప్యారలల్గా మా కార్ కూడా వచ్చింది. సో వెళ్ళి లగేజ్ అన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ కార్ ఎక్కి రిటర్న్ అయిపోయాము. బస్ దిగగానే మా అత్తమ్మ అంటుంది, అక్కడ ఎండలు మండిపోతున్నాయి, ఇక్కడ వెదర్ ఇంత బాగుంది చల్లగా అని చెప్పి. నిజంగా అండి, అక్కడ వెదర్కి ఇక్కడ వెదర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కానీ నాకు Nellore వెదరే నచ్చుతుంది, కొంచెం ఎండ తగులుతూ లేదా వర్షాకాలంలో వర్షాలు పడుతూ అలాగా. కానీ ఇక్కడ అలా కాదు, ఎప్పుడూ చల్లగా ఉంటుంది, ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు. సో నాకైతే మన ప్లేసే నచ్చుతుంది అనమాట. బట్ చెట్లు కానివ్వండి, రోడ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఉండడానికైతే. ఇంటికైతే వచ్చేసాము. సో ఇక ముందు వేసుకొని అన్నీ ఏమేమి తెచ్చిందో చూపిస్తాను. ఫస్ట్ ఇంట్లో పసుపు అయిపో వచ్చింది అని చెప్పి పసుపు కొమ్ములు తీసుకొని ఆడించుకొని వచ్చారండి. ఎప్పుడు కూడా ఇంతే అనమాట. ఇక ఆ తర్వాత కారప్పొడి. ఇవి కొంచెం కారం ఎక్కువగా ఉండే కారప్పొడి అంటండి. ఆల్రెడీ ఇంట్లో కొంచెం ఉంది కదా, ఇది మిక్స్ చేసుకోవచ్చని ఎక్కువ కారం ఉన్నది తీసుకొచ్చింది. నెక్స్ట్ వచ్చి ఊర్లో మునగ చెట్లు ఉంటాయి కదండి, మునక్కాయలు కోసుకొని ముక్కలు కట్ చేసి ప్యాక్ చేసి తీసుకొచ్చారు. ఇలా అయితే స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి. ఆ తర్వాత మునగాకు కూడా స్టీమ్ చేసి తీసుకొచ్చారు, డైరెక్ట్ తాలింపు చేసుకోవచ్చు. ఇక ఇక ఆ తర్వాత మొక్కజొన్న కంకులండి. ఇవైతే ఇక్కడ అస్సలు దొరకనే దొరకవు, ఎంత వెతికినా కూడా. ఓన్లీ స్వీట్ కార్న్ దొరుకుతూ ఉంటుంది. స్వీట్ కార్న్ బాయిల్ చేసుకొని తినడం కన్నా వీటి టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇవి మాకు ఎక్కువగా ఇష్టం కాబట్టి దొరికినప్పుడు తీసుకుంటాము, లేదంటే Nellore నుంచి వచ్చేటప్పుడు తప్పకుండా తెచ్చుకుంటూ ఉంటాము.
నెక్స్ట్ వచ్చి ఈ గ్రీన్ వంకాయలండి. బెంగళూరులో అయితే ఎంత వెతికినా అస్సలు దొరకనే దొరకవు ఇవి. టేస్ట్ చాలా బాగుంటాయి మన గ్రీన్ వంకాయలు. బ్లూ వంకాయలు, పొడుగు వంకాయలు అన్నీ దొరుకుతాయి కానీ ఇవి మాత్రం దొరకనే దొరకవు. సో Nellore నుంచి తెచ్చే ఐటమ్స్లో ఈ వంకాయలు మస్ట్ అండ్ షుడ్గా ఉంటాయి, మెయిన్గా గుత్తొంకాయ కోసం. ఇక ఆ తర్వాత మా అత్తమ్మకైతే ఇక్కడ ఉన్న పచ్చిమిరపకాయలు అంతగా నచ్చవన్నమాట. సో Nellore నుంచి వస్తూ వస్తూ అక్కడ ఉన్న మిరపకాయలు తీసుకొచ్చింది. ఇక్కడవి కొంచెం డార్క్ గ్రీన్ కలర్లో ఉంటాయి, మన సైడ్వి లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, వాళ్ళకి ఇవి ఇష్టం అనమాట. చెప్పాలి అంటే టేస్ట్ ఇవే బాగుంటాయి, లైట్ గ్రీన్వి. ఇక ఆ తర్వాత మామిడికాయలండి. ఇవైతే చాలా పుల్లగా ఉంటాయి. అత్తమ్మే కాదు మా అమ్మ కూడా ఇచ్చి పంపించింది మామిడికాయలు, చేపల పులుసులో వేసుకోవడానికి, పచ్చడి చేసుకోవడానికి అన్నిటికీ బాగుంటాయి అని చెప్పి. పుల్లటి మామిడికాయలు ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి. మెయిన్గా నాలాంటి వాళ్ళకి నచ్చుతూ ఉంటాయి అన్నమాట.
ఇక వీటితో పాటు
పాటు వేరుశనగకాయలు కూడా తీసుకొచ్చారండి, పచ్చివి బాయిల్ చేసుకొని తినొచ్చు కదా, బాగుంటాయి. ఇవి మా చిన్నత్తమ్మ తీసుకొని పంపించారు. ఇక్కడ తక్కువ దొరుకుతాయి కాబట్టి వచ్చేటప్పుడు తీసుకొస్తూ ఉంటారనమాట. ఇక ఇవేమో ఉప్పు చేపలు, తాటాకు చేపలు అంటారు కదా, అవండి. ఇక్కడ అవి దొరికినా కూడా టేస్ట్ బాగోవు అనమాట. అందుకని ఎప్పుడైనా ఒకసారి ఫ్రైకి, పులుసుకి బాగుంటాయని తెచ్చుకుంటుంటాము. ఇదేమో మా అమ్మ పంపించిందండి, కారపొడి ఇచ్చి పంపించానమాట. మా అమ్మ పొళ్ళు అవి బాగా చేస్తుంది. సో కారపొడి కొంచెము, వేరుశనగ పప్పుల పొడి, ఇది ఈ బీన్స్ ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై, మునగాకు ఫ్రై, ఆకుకూరలు వీటన్నిటికీ బాగుంటుందన్నమాట. ఆ పొడి అయిపోయిందని చెప్పి ఇది చేసి ఇచ్చి పంపించమని చెప్పాను. ఇక ఆ తర్వాత నాన్ వెజ్ అండి. Nellore నుంచి వచ్చేటప్పుడు చేపలు, రొయ్యలు అనేటివి తెచ్చుకుంటూ ఉంటాము. సో చేపలు కానీ రొయ్యలు కానీ మంచిగా ఫ్రెష్గా ఉన్న ఉంటాయి కదా, వాటిని కట్ చేయించి ఇంటికి తెచ్చి క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఫ్రీజ్ చేసి తీసుకొస్తామన్నమాట. సో ఫ్రీజ్ చేసిన దానివల్ల కూలింగ్ అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చే లోపల కూడా కొంచెం కూలింగ్ అయితే అలానే ఉంటుందండి. చూసారా ఎంత క్లీన్గా ఉన్నాయో. సిక్స్ అవర్స్ అయినా కూడా ఇంకా కూలింగ్ అలానే ఉంది కొంచెం. సో ఫ్రీజ్ చేసి తీసుకొస్తాం. ఆ తర్వాత ఇక్కడికి తేగానే అలానే వండుకోవడం, లేకపోతే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం చేస్తూ ఉంటాము. ఇక ఇవి వచ్చేసి కొరమేనండి, కొరమేన్ చేపలు మా తమ్ముడు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాడనమాట. ఇవి మా అమ్మ పంపించింది. కొరమేన్తో ఏం చేసినా బాగుంటుందండి. పులుసు కానీ, ఫ్రై కానీ, ఇగురు కానివ్వండి, ఊరగాయ కానివ్వండి, ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా పికిల్ పెట్టి చూపిస్తాను మీకు. ఇక ఈ బాక్స్ వచ్చి ఐస్ ప్యాకింగ్ అండి. దీని లోపల అయితే రొయ్యలు ఉన్నాయి. సో రొయ్యలు కానివ్వండి, ఏవైనా కూడా అప్పుడే ఫ్రెష్గా కట్ చేసినవి ఫ్రీజ్ చేయకపోతే ఇలా ప్యాక్ చేయించుకొచ్చుకుంటే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో అప్పటికప్పుడు దొరికాయి కాబట్టి వచ్చే టైంకి వాటిని ఇలా ప్యాక్ చేయించి తీసుకొచ్చారు.
చూసారా, ఐస్ కూడా ఇంకా అస్సలు కరగలేదండి, అలానే ఉందన్నమాట. ఫ్రెష్గా ఉంటాయి, అప్పటికప్పుడు దొరికినవి ఇలా తెచ్చుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళు పంపించాలన్నా కూడా ఇలా ప్యాక్ చేసే పార్సల్ పంపిస్తారనమాట. రొయ్యలు కూడా పెద్ద సైజ్ అండి. సో వీటిని అన్నిటినీ కూడా నీట్గా క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను. సో ఇలా అనమాట అత్తమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు ఇలా పంపిస్తూ ఉంటారు. కొన్నిసార్లు స్వీట్స్, స్నాక్స్ ఇలాంటివి యాడ్ అవుతూ ఉంటాయి. ఈసారి అస్సలు చేయొద్దు, మీరు పంపించొద్దు అని చెప్పాము, అందుకని చెప్పి చేయలేదు. ఇవి వచ్చేసి బియ్యం అండి. ఎప్పుడు వస్తున్నా కూడా ఇంటి నుంచే బియ్యం తెస్తూ ఉంటాము. ఎందుకనంటే ఇక్కడ ఓవర్ పాలిష్ దొరుకుతూ ఉంటాయి. సో ఇవి మన పొలంలోనే పండించి ఆడించినవి అనమాట. తక్కువ పాలిష్ పెట్టి ఆడిస్తారు. చూసారా, ఆ బ్రౌన్ కలర్ ఉంది అని అంటేనే అవి తక్కువ పాలిష్ అని అర్థం. మరి వైట్గా ఉంటే అవి ఓవర్ పాలిష్డ్ అని అర్థం అనమాట. అంతేనండి, వస్తూ వస్తూ వెజ్ నుంచి నాన్ వెజ్ వరకు బియ్యం అన్నీ తెచ్చుకుంటాం, అన్నీ తీసుకొస్తారు వాళ్ళు వచ్చినా కూడా. సో ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా సర్ది పెట్టేసుకోవాలి. ఇవన్నీ చూపించాను కదా, మెయిన్ ఐటమ్ మీకు ఇంకా చూపించలేదండి, అదే ప్లే బటన్ అనమాట. సో ఇదిగోండి, ఇదే ప్లే బటన్. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చెప్పాలంటే నాకు హ్యాపీగా ఉంది నా చేతిలోకి వచ్చిన దానికి. ఎప్పుడెప్పుడు నా చేతికి వస్తుందా అని అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూపించాలి అని అంటే చాలా టైం అయిపోతుంది. సో ఈవినింగ్ డ్యూటీ నుంచి వచ్చి మీకు క్లియర్గా వీడియో తీసి పెడతానండి. నాకైతే ఇంట్లో కొంచెం పని ఉంది, అలాగే వంట చేసుకొని డ్యూటీకి వెళ్ళాలన్నమాట. సో అందుకని చెప్పి ప్లే బటన్ ఈవినింగ్ చూద్దామని పక్కన పెట్టేసి ఇల్లు అయితే ఊడ్చేసాను. ఆ తర్వాత నాన్ వెజ్ తెచ్చారు కదా, అవన్నీ కూడా బాగా క్లీన్ చేసి ఉప్పు పసుపు వేసి నీట్గా ప్యాక్ చేసి ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఏవైనా జిప్లాక్ కవర్స్ కానివ్వండి, లేదా స్టీల్ బాక్సెస్ ఇలాంటివి ఉంటాయి కదా, సో వాటిల్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టేస్తే మనకి ఫ్రెష్గానే ఉంటాయి అనమాట. ఎప్పుడు కావాలో అప్పుడు వండేసుకోవచ్చు, ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల అనమాట. వీటిని మంచిగా క్లీన్ చేసి ప్యాక్ చేసేసి లోపల పెట్టేస్తున్నాను. కొందరు అనుకోవచ్చు ఇన్ని తెచ్చుకున్నారు ఏమి ఇక్కడ దొరకవా అని చెప్పి, ఫ్రెష్గా దొరకవండి. సో అందుకే ఇలా తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఎంతైనా అక్కడ టేస్ట్ బాగుంటాయి. ఇక అప్పుడే ఫ్రెష్గా చేపలు తెచ్చారు కదా, ఈరోజు చేపల పులుసు చేసుకుందామని చెప్పి అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొరమైన పులుసు అండి. సో పులుసుకు కావాల్సిన ముక్కల వరకు పక్కన పెట్టి మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. పులుసు కోసం ఇంకా కూరగాయలన్నీ తరుక్కొని రెడీ చేసుకుంటున్నాను. మాకైతే వారంలో ఒక్కసారి కంపల్సరీ చేపల పులుసు తినాలనిపిస్తుందండి. అదేంటో ఆ క్రేవింగ్ అలా వస్తుందన్నమాట. సో వన్ వీక్ అయిపోయింది, టైంకి అత్తమ్మ వచ్చిందనమాట చేపలు తీసుకొని, అందుకని చేపల పులుసు చేసుకుంటున్నాము. మామూలుగా మా ఇంట్లో ఎక్కువగా చేపల పులుసు అత్తమ్మ బాగా చేస్తుంది అనమాట, అందుకని ఎక్కువగా ఆవిడ చేస్తూ ఉంటుంది. కానీ ఈరోజు ట్రావెలింగ్ చేసి వచ్చింది కదా, బ్యాక్ అంతా పెయిన్గా ఉండి కొంచెం టయర్డ్గా ఉన్నారనమాట. సో నేను చేస్తాను అని చెప్పి నేనే చేస్తున్నాను. ఈ కొరమేను చేపల్లో చిన్న కొరమేను వచ్చిందండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, అందుకే మీకు కూడా చూపించాను.
సో ఇక కొరమేను చేపల పులుసు సంగతికి వస్తే కొంచెం పెద్ద ప్రాసెసే అండి చేపల పులుసు అంటే. వరుసగా అన్నీ కట్ చేసుకొని పులుసు తీసి పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి ఉడికించుకుంటూ చేసుకుంటూ పోవాలి. మామిడికాయ వేసి వండుతాము, భలే ఉంటుంది చెప్పాలి అని అంటే. ఆల్మోస్ట్ కర్రీ అయిపోవచ్చింది. మామిడికాయ ఉడికితే చాలు, పులుసు కొంచెం చిక్కగా వస్తే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకుంటాం అనమాట. ఆల్రెడీ చేపల పులుసు రెసిపీ అయితే మన ఛానల్లో ఉందండి, అందుకే నేను షూట్ చేయలేదు. సో ఒకవేళ కావాలంటే చెప్పండి, ఈసారి ఎప్పుడైనా తీస్తాను. ఇక్కడ బీరకాయలు కట్ చేస్తున్నాను. చేపల కూర చేసావు కదా, మళ్ళీ ఈ బీరకాయలు ఎందుకు అని అనుకుంటున్నారా? ఈరోజు అత్తమ్మ తిందండి నాన్ వెజ్, అందుకని చెప్పి బీరకాయ కర్రీ చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను. ఇదైతే ఫాస్ట్గా చేసేయచ్చు. జస్ట్ కొంచెం బీరకాయ తీయంగా అంటాం మేమైతే, మామూలుగా మసాలా కర్రీ అంటారు కదా అదే టైప్లో, కానీ దీంట్లో గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఏం వేయకుండా ధనియాలు, కొబ్బరి పొడి ఇవి వేస్తూ ఉంటాం అన్నమాట. వంట అయితే అయిపోయిందండి. ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దానిమ్మ జ్యూస్ అయితే తాగుతున్నాను. ఆ తర్వాత లంచ్ బాక్స్ పెట్టుకోవాలి కదా, సో ఈరోజు అయితే బీరకాయ కూర, చేపల పులుసు చేశాను. ఇందాక చూసారు కదా, నేను ఫిష్ కర్రీ తీసుకెళ్తున్నాను లంచ్ బాక్స్లోకి. సో ఇక అయితే నా బాక్స్ అయితే రెడీ చేసుకున్నానండి. నా బాక్స్తో పాటు ఈరోజు గ్రీన్ యాపిల్ తీసుకెళ్తున్నాను. ఈ గ్రీన్ యాపిల్ కొంచెం పుల్ల పుల్లగా యాపిల్ లాగే ఉంటుంది టేస్ట్ అయితే, కానీ పుల్లగా ఉన్న యాపిల్లా ఉంటుందన్నమాట. బాగుంటుంది తినడానికి. లంచ్ చేసిన ఒక వన్ అవర్ తర్వాత అలాగా ఫ్రూట్ తీసుకుంటానన్నమాట. డైలీ ఏదో ఒకటి తీసుకెళ్తూ ఉంటాను. ఈరోజు గ్రీన్ యాపిల్ తీసుకెళ్తున్నాను. ఇక మా వారు వచ్చేసి నన్ను డ్రాప్ చేయడానికి వచ్చేస్తున్నారండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత Vlog కంటిన్యూ చేస్తాను, అప్పుడు Silver play button చూపిస్తాను. ఇక ఈవినింగ్ డ్యూటీ నుంచి అయితే వచ్చేసానండి. రాగానే ఏదో ఒక స్నాక్ తినాలి కదా, ఒక జామకాయ, డ్రై ఫ్రూట్ లడ్డు అయితే తిన్నాను నేను.
ఫైనలీ చాలా రోజుల నుంచి వెయిట్ చేసిన ప్లే బటన్ అయితే వచ్చేసిందండి. మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు ప్లే బటన్ అయితే యూట్యూబ్ వాళ్ళు పంపించారు. కానీ చాలా రోజుల ముందే వచ్చింది, Nellore కి వచ్చిందనమాట. కానీ బెంగళూరుకి రావడానికి టైం పట్టింది. మా అత్తమ్మ ఈరోజు వస్తూ వస్తూ తీసుకొచ్చిందనమాట. మీతో పాటు నేను కూడా ఫస్ట్ టైమే చూడడము. మార్నింగ్ టైం అయిపోయింది, డ్యూటీకి వెళ్ళాలి అని చెప్పి పక్కన పెట్టేసి వెళ్ళానమాట. ఇప్పుడు వచ్చాను ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి మీకు చూపిస్తామని ఓపెన్ చేస్తున్నాను. నిజంగా చెప్పాలి అని అంటే నాకు చాలా ఎగ్జైటెడ్గా ఉంది. చాలా రోజుల నుంచి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అనుకునేదాన్ని. బేసికలీ తిరుమలకు వెళ్ళి ఓపెన్ చేసి చూపిద్దాము అని అనుకున్నాను. కానీ టూ మంత్స్ తర్వాత దర్శనం బుక్ అయిందనమాట. సో కుదరదు, ఇంకా టైం చాలా దూరం అయిపోతుంది కదా, ఇప్పుడే చూపించాలి అని చెప్పి ఈ వీడియో తీస్తున్నానండి.
ఇదిగోండి Silver play button. చెప్పాలి అంటే ఈ బటన్ రావడానికి యూట్యూబ్ ఏమో తెలియదు కానీ మీ అందరి సపోర్ట్ అయితే చాలా చాలా ఉందండి. మీరు ఇచ్చిన సపోర్ట్కి ఇది ప్రిజెన్స్ అనమాట నాకైతే చెప్పాలి అని అంటే. దీన్ని చూసినప్పుడల్లా ఇంతమంది నా ఛానల్కి సపోర్ట్ ఇచ్చారు, ఇంతమంది నా ఛానల్ అంటే ఇష్టపడ్డారు అని అని గుర్తొస్తూ ఉంటుందన్నమాట. సో మీతో పాటు నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా కాబట్టి మీకు ఫస్ట్ చూపించేస్తాను. ఈ Silver play button నా వరకు వచ్చింది అని అంటే దీనికన్నా ముందు నా కష్టంతో పాటు మీ అందరి సపోర్ట్ నాకైతే ఖచ్చితంగా ఉందండి. అవి లేనిదే నాకు ఈరోజు ఈ ప్లే బటన్ రాదనమాట. సో ఇదంతా కూడా మీ సపోర్ట్ అండ్ లవ్ వల్లనే. Thank you so much. So ఇది నా ఒక్కదాందే కాదండి, నా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తంది కూడా చెప్పాలి అని అంటే నా యూట్యూబ్ ఫ్యామిలీకి ప్రెజెన్స్ అనమాట ఇది. సో చూసేద్దాం ఏమేమి ఉంది దీని లోపల అని. ఫస్ట్ మనకి ఒక లెటర్ అయితే ఇచ్చారండి యూట్యూబ్ వాళ్ళు. ఫస్ట్ సబ్స్క్రైబర్ నుంచి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ వరకు అని చెప్పి ఇచ్చారు. సిల్వర్ క్రియేటర్ అవార్డ్ అని చెప్పి మనకి వచ్చిందనమాట. దీనికోసం కంగ్రాచులేషన్స్ చెప్తూ మనకి లెటర్ ఇచ్చారు విత్ సిఇఓ సిగ్నేచర్. ఓకే, ఆ తర్వాత మెయిన్ మన Silver play button ఇంకోటి కూడా ఉందండి దీంట్లో, రికగ్నైజ్ your team అని చెప్పి చిన్న కార్డు ఒకటి ఇచ్చారు. ప్లే బటన్ చూసేద్దాం. నేను చూసేసాను, మీకు చూపిస్తాను ఇప్పుడు. Tada! Lights on food, presented to Lights on Food for passing one lakh subscribers. చూసారా? సో హ్యాపీ ఫర్ this అండి. నిజంగా ఛానల్ పెట్టి నియర్ టు వన్ ఇయర్ అవుతుంది, ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు. ఈ అచీవ్మెంట్ నాకు చాలా ప్రీషియస్ అని చెప్పొచ్చు. చాలా హ్యాపీగా ఉంది చెప్పాలి అని అంటే. నేను దీనికోసం చాలా వెయిట్ చేశాను చెప్పాలి అని అంటే, నేను చూడడానికి కానీ మీకు చూపించడానికి కూడా. So finally this is in my hands and in my home. మన ఛానల్కి ఎప్పటికీ మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా ముందుకి ఇంకా గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ని సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, సపోర్ట్ చేసిన వ్యూవర్స్ కానివ్వండి, అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. Thank you so much. ఇంకా వర్డ్స్ లేవు చెప్పాలి అని అంటే, అంత హ్యాపీగా ఉంది నాకైతే.
ఈ Silver play button వచ్చింది కదా, నేనైతే లైవ్ పెడదామని అనుకుంటున్నానండి. సో కొంచెం టైం ఇవ్వండి, లైవ్ పెట్టే ముందు నేను ఇన్ఫామ్ చేస్తాను అందరికీ, మన వాళ్ళందరితో మాట్లాడదాం అనుకుంటున్నాను. సో లైవ్ పెట్టినప్పుడు మీ అందరితో కూడా నేను కమ్యూనికేట్ చేసుకోవచ్చు. చెప్పాలి అని అంటే మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, నాతో ఏమన్నా మాట్లాడాలన్నా కామెంట్స్ రూపంలో లైవ్లో చెప్తే నేను దానికి తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. కానీ ఎప్పుడు లైవ్ పెడతాను ముందే ఇన్ఫామ్ చేస్తాను. సో హోప్ సో త్వరగానే పెడదామని అనుకుంటున్నాను, చూద్దాం. నేను స్టార్టింగ్లో యూట్యూబ్ తెలియక ముందు ఎవరైనా Silver play button వచ్చింది అనగానే నిజంగా వెండితో చేసింది ఇస్తారేమో అనుకునేదాన్ని. కానీ తర్వాత తర్వాత తెలిసింది జస్ట్ సిల్వర్ కలర్ అని చెప్పి. అయిపోయిందండి Silver play button revealing అయితే. ఆ తర్వాత ఇప్పుడు డిన్నర్ చేసుకొని తినాలి. తినేసిన తర్వాత కొంచెం ఎడిటింగ్ పని అన్నీ ఉన్నాయి, అవి చేసుకొని ఈ డే అంతటితో కంప్లీట్ అనమాట. సో డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలి వెళ్ళైతే.
సో నైట్ డిన్నర్లోకి చపాతీ పిండి అయితే కలిపి పెట్టానండి. అత్తమ్మ కోసం చపాతీ అయితే చెప్పాలి అని అంటే ఆవిడ నాన్ వెజ్ తింది కదా, ఫిష్ కర్రీ తిందని చెప్పి మార్నింగ్ బీరకాయ కర్రీ చేశాను. కర్రీ ఉంది కదా నేను చపాతీ తింటాను అని చెప్పే లోపల చపాతీ చేస్తున్నాను. మాకు రైస్ పెట్టుకున్నాను, ఫిష్ కర్రీ ఉంది కదా దాన్ని పక్కన పెట్టి ఏదైనా టిఫిన్ ఎలా చేసుకొని తింటాను చెప్పండి. సో ఇక్కడ చపాతీ చేసేసి ఆ తర్వాత కిచెన్ క్లీన్ చేసుకొని, యూటెన్సిల్స్ క్లీన్ చేసుకొని, ఎడిటింగ్ చేసుకొని పడుకుంటా అనమాట. తర్వాత ప్రోగ్రామ్స్ ఇవన్నమాట. నార్మల్గా ఎక్కువగా చపాతీలో పాలకూర, అవిసె గింజలు, పంప్కిన్ సీడ్స్ ఇలాంటివి వేస్ట్ చేస్తూ ఉంటానండి. ఈరోజు ప్లెయిన్గా చేసాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసేటప్పుడు వీడియోలో చూపిస్తానండి ఈ అవిసె గింజలు ఇవన్నీ ఎలా వేస్ట్ చేస్తాను అని చెప్పి. సో అదనమాట ఈరోజైతే ఇలా గడిచిందండి. చూసారు కదా, ప్లే బటన్ వచ్చేసింది. నాకైతే ఈరోజు అంతా హ్యాపీ హ్యాపీగా ఉన్నిందనమాట. సో అదనమాట ఈ వీడియో. ఈరోజు అంతా ఏం చేశాను, ఏం తిన్నాను అంతా చూసేసారు కదా. Silver play button revealing కూడా ఈరోజు అంతా అలా గడిచిపోయింది. హోప్ సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి. Lightsonfood ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను మీ హరిత, ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.